హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేటి నాగరిక భారతదేశం కంటే కూడా ప్రాచీన సనాతన భారతదేశం ఎన్నో రెట్లు విజ్ఞానం కలిగి ఉన్నది. విజ్ఞానానికి పుట్టినిల్లు మన భారతదేశం అనే విషయం గురించి కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను. మ్యాథమెటిక్స్కి ఆర్యభట్టు, ఆల్జీబ్రాకి భాస్కరాచార్యులు, సర్జరీకి సుశ్రూషుడు, కెమిస్ట్రీకి నాగార్జునుడు, ఖగోళమునకు వరాహమిహిరుడు, కాస్మాలజీకి కపిల ఋషి, ఆటమిక్ థియరీకి కణదుడు, ఏవియేషన్కి భరద్వాజ మహర్షి. వీరందరూ మన పూర్వకాలం నందే ఈ ఋషులు ఈ ఈ విభాగాలలో అత్యంత విజ్ఞానమైనటువంటి గ్రంథాలను రాశారు. భరద్వాజ మహర్షి రాసినటువంటి యంత్ర సర్వస్వం అనే గ్రంథం ప్రాచీన భారతీయుల వైమానిక విద్యా నైపుణ్యానికి ప్రతీకగా చెప్తారు. ఈ యంత్ర సర్వస్వం అనే గ్రంథంలో ఎనిమిది అధ్యాయాలు, వంద కాండలు, ఐదు వందల సూత్రాలు ఉన్నాయట. నీటిలోనే కాక గాలిలోనూ ఆకాశంలోనూ పక్షితో సమానంగా ప్రయాణించే దానిని విమానం అంటారు అని భరద్వాజ మహర్షి చెప్పారు. భరద్వాజ మహర్షి చెప్పిన వైమానిక సాంకేతిక పద్ధతుల్లో ముఖ్యమైనవి నాలుగు ఉన్నాయి. అవి కృతక రహస్యం, గూఢ రహస్యం, అపరోక్ష రహస్యం, సర్పగమన రహస్యం. అంతేకాక అతి ప్రాచీనమైన ఋగ్వేదంలోని కొన్ని సూక్తములలో వాయుశక్తితో నడిచే వాహనాలను, నీటిపై నడిచే ఓడలను గురించి, జలంతర్గాముల గురించి వివరణలు ఉన్నాయి. అగ్నిరథాలుగా పిలువబడే ఆవిరి యంత్రాల గురించి కూడా విశేషాలు ఉన్నాయి. అలాగే రామాయణ కాలం నాటి పుష్పక విమానం, భారత భాగవత కాలం నాటి సౌభక విమానం గురించి కూడా ప్రస్తావనలు ఉన్నాయి. భరద్వాజ మహర్షి రచించిన ఈ యంత్ర సర్వస్వం అనే గ్రంథంలో విమానం యొక్క నిర్వచనం, విమానం యొక్క యంత్ర భాగములు, ఇంధనం, పైలట్, అతని ప్రత్యేక దుస్తులు, ఆకాశ మార్గం మొదలైన అన్ని వివరాలు ఉన్నాయి.
ఆ విమానములు కూడా యుగములను అనుసరించి కృతయుగం, త్రేతాయుగంలో మాంత్రిక విమానాలుగా, ద్వాపరయుగంలో తాంత్రిక విమానాలుగా, కలియుగంలో కృతక విమానాలుగా క్రోడీకరించారు. ఇవన్నీ కూడా పంతొమ్మిది వందల మూడులో మొదటగా విమానాన్ని నడిపిన రైట్ సోదరులకు ముందు విషయాలు. సో ఫ్రెండ్స్, మనం మన ప్రాచీన సనాతన భారతదేశ చరిత్ర తెలుసుకుందాం. అందరం విషయ పరిజ్ఞానాన్ని పంచుకుందాం, పెంచుకుందాం, భారతీయుడిగా గర్వపడదాం. ఏమంటారు ఫ్రెండ్స్?